మొన్న వైజాగ్లో మోడీ గారు ఉన్న ప్లేస్ ఇదే అండి, ఐఎన్ఎస్ డేగా. మీరు ఇప్పుడు యుద్ధాలు చూస్తున్నారు చూసారా? ఆ యుద్ధాలలో ఫైటర్ జెట్కి ఫైట్ చేసి యుద్ధాలు బాంబులేసే కెప్టెన్లకి, పైలట్లకి, లేడీస్ జెంట్స్కి నేను ట్రైనింగ్ ఇచ్చానండి. సేమ్ ఐఎన్ఎస్ డాగా డాగాలో సేమ్ ఐఎన్ఎస్ డాగా వాళ్ళ కఠినమైన పరీక్షల్ని, విపరీతమైన ప్రాబ్లమ్స్ని వర్చువల్గా కావచ్చు, రియల్గా కావచ్చు ఫేస్ చేస్తారు. అందుకే యుద్ధాలు వచ్చినప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి బాంబింగ్లు చేయగలుగుతారు. దాంట్లో అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. ఎందుకు చెప్తారంటే ఈ ఐఎన్ఎస్ డాగ్ అనేది వైజాగ్లో ఉంటుంది. ఎయిర్ ఫోర్స్ సంబంధించిన ఫ్లైట్స్ కాదండి అది, అవి నావీలోని ఎయిర్ ఫోర్స్ విభాగం అనమాట. అది మీరు వైజాగ్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తే వెనక్కి తిరిగి చూస్తే దూరంగా ఐఎన్ఎస్ డాగా కనిపిస్తుంది. నాకు బ్రహ్మాండమైన సత్కారాలు సన్మానాలు చేసి నాతో ప్రోగ్రాంలో ఆ పైలట్లందరికీ నేను ప్రోగ్రామ్ ఇచ్చాను. కఠినమైన విపరీతమైన సమస్యలని ఫేస్ చేయడం అలాగా నేర్చుకుంటారండి. మన దేశాన్ని కాపాడే వాళ్ళు పైలట్స్ వాళ్ళు. మనం కూడా ఏదైనా నేర్చుకుంటూ వస్తుందండి, నేర్చుకోకపోతే ఏది రాదు. సమస్యలు ఏది లేకుండా కంఫర్ట్ జోన్లో కూర్చున్నారనుకోండి, మీరు అక్కడే ఉండిపోతారు. కోపస్థ మండూకహ, కోపస్థం ఐఎన్ఎస్ డాగా అంటే ఏంటంటే అది ఈగిల్ అనమాట. ఈగిల్ ఎలా ఎలా బిహేవ్ చేస్తుంది మీకు? ఈగిల్ ఎలా బిహేవ్ చేస్తుంది? అందరూ పక్షులన్నీ కూడా వర్షం వచ్చినప్పుడు గూళ్ళోకి వెళ్ళిపోతాయి. ఇది గూటి నుంచి బయటకు వచ్చి ఆ ఆ కెరటాలు ఆ మబ్బుల మీద విహంగ వీక్షణం చేస్తాయి. అన్ని పక్షులు సమస్యలు వస్తే పారిపోతాయి. ఇది సుమారు ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న గోల్ని చూసి ఆహారాన్ని సమర్పించుకుంటాయి. అన్ని పక్షులు పిల్లల్ని బొబ్బో బొబ్బో నా దగ్గర నా దగ్గర అంటాయి. బట్ ఇది ఎక్కడో ఉన్న గూటి మించి పిల్లలు వదిలేస్తుందండి. మళ్ళీ తిరిగి ఆ పిల్లల్ని పట్టుకుంటుందండి, మళ్ళీ వదిలేస్తుంది. కొన్నాళ్ళకి ఆ పక్షులకి పిల్లలకి రెక్కలు వస్తాయి. డేగ విష్ణుమూర్తి యొక్క వాహనం, గరుడ వాహన. ఆ గరుడుకున్న శక్తి ఏంటంటే విజన్ కావచ్చు, స్టామినా కావచ్చు, లాంగ్ టర్మ్ గోల్ని చూడడం కావచ్చు, సూక్ష్మ దృష్టి కావచ్చు, దూసుకుపోవడం కావచ్చు, సమస్యలు వచ్చినప్పుడు సమస్యను సక్సెస్గా మార్చుకునే శక్తి కావచ్చు. అందుకే ఐఎన్ఎస్ డాగా అని పెట్టారు. మీరు కూడా ఈగిల్ చేంజ్ మేనేజ్మెంట్ అనే ఆ వీడియోలు ఉంటే యూట్యూబ్లో చూడండి. ఈగిల్ని గరుడు విష్ణుమూర్తి ఎందుకు వాహనంగా మార్చుకున్నాడు, మనం ఎందుకు ఆదర్శంగా తీసుకుని ఈగిల్ని ముందుకెళ్ళాలో మీకు అర్థమవుతుంది. GROW HEALTHY WEALTHY WISE app అని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారి యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. బై.